హాయ్ అండి, ఈరోజు వీడియోలో రాత్రిపూట మనం హాయిగా నిద్ర ప పట్టాలి అంటే మన డైట్లో ఏమేమి చేర్చాలి, ఏం తినొచ్చు, ఏం తినకూడదు, ఏవి తింటే ప్రయోగాలు, ఏం తింటే మనకి ఆరోగ్యానికి హాని కల్పిస్తాయో ఈ వీడియోలో మీకు స్పష్టంగా చెప్తానండి. వీడియోలోకి వెళ్ళే ముందు ముందుగా మన ఛానల్ని లైక్ చేయండి. లైక్ చేస్తే ఎంతో మోటివేషన్ చేసినట్టు ఉంటుందండి. ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అయితే ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాం. రాత్రిపూట మనకి హాయిగా నిద్ర పట్టాలంటే మనం ఏ డైట్ తీసుకోవాలో చెప్పుకుందామండి ఈ వీడియోలో. రాత్రిపూట తొందరగా తినేయడం, మంచి ఫుడ్ ఏ ఫుడ్ తీసుకోవాలో చూసుకుందాం. మన జీర్ణ వ్యవస్థపై ప్రభావం పడకుండా రాత్రి ఆలస్యంగా నిద్రపోయినా సరే జీర్ణ వ్యవస్థ క్షీణిస్తుందండి. ఎందుకంటే రాత్రి ఆలస్యంగా పడుకోవడం, నిద్ర పట్టకపోవడం వల్ల లాంటి వల్ల మన జీర్ణం, మనం తినే ఫుడ్ అరగకపోవడం వల్ల మన జీర్ణ ప్రక్రియ అన్నది క్షణక్షణంగా క్షీణిస్తూ ఉంటుంది. సరైన నిద్ర లేకపోతే జీర్ణ వ్యవస్థకి బాగా దెబ్బతీస్తుందండి. అదేవిధంగా గ్యాస్ ట్రబుల్స్, గ్యాస్ ఎసిడిటీ అలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. అజీర్ణం కూడా జీర్ణం కూడా సరిగ్గా అవ్వకపోవడం, అజీర్తల వంటి సమస్యలు మరియు మలబద్ధకం వంటి సమస్యలు కూడా వస్తాయండి. అందుకే డైట్లో ఏ మార్పులు తీసుకోవాలో ఈరోజు నేను ఈ వీడియోలో మీకు స్పష్టంగా చెప్తాను. ముందుగా మనం డైట్లో మార్పులు అంటే ఏముంటాయి, ఎక్కువగా మనం రైస్ తీసుకుంటాం కాబట్టి మనం డైరెక్ట్గా రైస్ ఉడికించి వండుకుంటాం కదండి. అలా డైరెక్ట్గా ఉడికించుకునే బదులు నానబెట్టిన బియ్యం వండి తినడం వల్ల మంచి నిద్ర పడుతుందండి. బియ్యంతో బియ్యంతో పాటు అలాగా రెడీగా వండిస్తే అంతగా ప్రయోజనం ఉండదు. బియ్యంలో గ్లోసమిక్ ఇండెక్స్ అనేది ఎక్కువగా ఉంటుందండి. కానీ బియ్యాన్ని నానబెట్టడం వండడం వల్ల గ్లోసమిక్ ఇండెక్స్ తగ్గుతుంది. దానివల్ల మనకి రైస్ తిన్నా సరే ఏం అనిపించదు, నిద్ర కూడా శుభ్రంగా పడుతుందండి. ఎందుకంటే చాలామందికి రైస్ అలవాటు ఉంది కాబట్టి ఆ అలవాటుని తప్పించుకోలేరు కాబట్టి నానబెట్టి వండుకుంటే రైస్ అన్నది మనకి మంచి ఫుడ్గా ఉంటుంది. ఇప్పుడు పళ్ళలోకి వచ్చేసరికి పండ్లలో ఎక్కువగా కివి పండు మంచిదండి. కివి పండులో విటమిన్ సి, ఈ, పో ఈ విటమిన్ సి, ఈ ఉంటాయి. మళ్ళీ పోలేట్ పోలేట్ అనేది యాంటీ ఆక్సిడెంట్ ఉంటా ఉంటుంది, అధికంగా ఉంటుందండి. ఈ ఇవి శరీరంలో సెరోటోనిన్ స్థాయిని పెంచుతాయి. సెరోటోనిన్ పెరుగు మెరుగైతే నిద్ర హాయిగా వేస్తుందండి. అందుకు కివి పండ్లు కూడా మనకి హాయిగా నిద్ర పట్టాలి అంటే పండ్లలో కివి పండు బెస్ట్ అని చెప్పొచ్చండి. కివి పండ్లలో సి, ఈ విటమిన్స్ ఉండడం బట్టి మనం ఏదైనా విటమిన్స్ ఇన్బ్యాలెన్స్గా ఉన్నప్పుడు కూడా కివీ పండ్లనే తీసుకోమంటారు. కివీ పండు చాలా హెల్త్కి మంచిదండి. ఇప్పుడులో ఇప్పుడు పండ్లలో తెలుసుకున్నాం కదా, ఇప్పుడు డ్రై ఫ్రూట్స్లో కూడా తెలుసుకుందాం. బాదం శక్తివంతమైన పోషకాహారం అండి. ఇందులో మెగ్నీషియం, హెల్తీ ఫ్యాట్స్, ప్రోటీన్లు ఎక్కువగా ఉంటాయండి. ముఖ్యంగా మెగ్నీషియం మెలటోనిన్ అనే ని అనే హార్మోన్ వల్ల నిద్ర స్థాయి అనేది పెరుగుతుందండి. మనకి నిద్ర హ్యాపీగా పడుకోవాలంటే డ్రై ఫ్రూట్స్లో కూడా బాదం నానబెట్టుకుని తింటే మనకి హెల్త్కి ఎంతో మంచిదండి. ఇప్పుడు మనం బాదం కూడా తెలుసుకున్నాం కదా, బాదంతో పాటు టిఫిన్స్లో ఏది మంచిది అన్నది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వీడియో కానీ నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. టిఫిన్స్లోకి వస్తే చపాతీ చపాతీ బెస్ట్ అండి. చపాతీతో కర్రీస్ కూడా తింటే మనకి నిద్ర హ్యాపీగా పడుతుంది, జీర్ణం కూడా తొందరగా అవుతుంది. కాబట్టి చపాతీ కూడా మనం గోధుమ పిండి కాబట్టి గోధుమలు కాబట్టి జొన్నలు గోధుమలు ఏవైనా హెల్త్కి మంచి కదండి. సాదు చపాతీ అంటే ఆయిల్ అవేమీ లేకున్నా చపాతీతో కాకరకాయ కానీ దొండకాయ కానీ బెండకాయ కానీ వంటివి తినొచ్చండి. చక్కగా హ్యాపీగా కూరగాయలు మంచిగా వండుకొని ఫ్రైలో నూనెలో కాకుండా వండుకొని తింటే మంచిదండి. చపాతీతో కర్రీస్లో పీచు పదార్థాలు ఎక్కువగా ఉండటం వల్ల త్వరగా జీర్ణమై హ్యాపీగా నిద్ర పడుతుందండి. పెరుగు కూడా తీసుకుంటే డైట్లో మంచిదండి. పెరుగులో ఉండే ప్రో ప్రోబోమేటిక్ జీ అనే ప్రోటీన్ వల్ల జీర్ణక్రియ అన్నది మెరుగుపడుతుంది, పేగు ఆరోగ్యాన్ని కాపాడుతుంది. పేగుల యొక్క ఆరోగ్యాన్ని కూడా పెరుగు అన్నది కాపాడుతాయి. పెరుగును జీర్ణక్రియ జీర్ణించుకోవడం సులభంగా చేస్తుంది. పెరుగు వల్ల మనం జీర్ణం ఏ ఫుడ్ అయినా ఫ్రీగా జీర్ణించుకోవచ్చు, జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, సహాయపడుతుంది. అదేవిధంగా పాలు రాత్రి పడుకునే ముందు వేడి పాలు తాగితే ప్రశాంతంగా నిద్రపడుతుంది. పసుపు లేదా మిరియాలు కలిపి తాగితే జీర్ణక్రియ అన్నది మెరుగుపడుతుంది. అంటే పసుపు కానీ మనం వేడి పాలలో చిన్నగా మిరియాలైనా దంచి వేసుకుంటే మనకి జీర్ణం అనేది బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది. వేడి పాలలో వేసుకొని తాగితే నైట్ మనం పడుకునే ముందు అయితే హ్యాపీగా నిద్ర పడుతుందండి. అదేవిధంగా మనం తినకూడని ఫుడ్ ఏమిటి అంటే ఏ ఆహారం ఆహారం మనం తీసుకోకూడదు అంటే రాత్రి పడుకునేటప్పుడు కానీ ఉదయం కానీ అంత మంచి ఫుడ్ కాదండి ఆయిల్ ఫుడ్స్. ఎక్కువగా ఆయిల్ ఫుడ్స్ తింటారు, అంతగా ఆయిల్ ఫుడ్స్ మంచివి కాదు. ఎక్కువగా ఉన్న ఆహారం ఊర ఊరగాయల్లో కూడా ఎక్కువగా నిల్వ కోసం ఆయిల్ వేసేస్తుంటారు. ఆయిల్ ఫుడ్స్ని కొంచెం తగ్గించుకోవాలి. అదేవిధంగా ఫాస్ట్ ఫుడ్స్, ఇదే జంక్ ఫుడ్స్ అండి, బన్ ఇవేనండి, వేరు వేరు విధాలుగా బేకరీలో తయారు చేసి అమ్ముతుంటారు. ఇవన్నీ అన్నవి అంత హెల్త్కి మంచి కాదండి. బర్గర్ అంటారు, బన్స్ అంటారు, ఇవన్నీ కూడా అంతగా నిద్రలేమినే చేస్తాయండి. జీర్ణం కూడా అంత తొందరగా అవ్వు. అదే ఎక్కువగా కారం, మళ్ళీ ఆయిల్ ఫుడ్స్తో పాటు కారం ఎక్కువ ఉన్న ఫుడ్స్ కూడా తీసుకోకూడదు. దానివల్ల మనకు కడుపులో మంటగా, అజీర్ణంగా ఉండి గ్యాస్ అంటే ప్రాబ్లమ్స్ వచ్చి నిద్ర లేకుండా ఉంటుందండి. ఈ టిప్స్ని ఫాలో చేస్తారని కోరుకుంటున్నానండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ఈ వీడియో మీకు కంపల్సరిగా ఉపయోగపడుతుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా వెళ్తా వెళ్తా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.